హాయ్, హలో, నమస్తే, welcome to Mr.D_Ruchulu. ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్ అయితే మా తోటలకి అయితే వచ్చేసాం, వరి తోటలకి. ఇక్కడ బగారా రైస్ చికెన్ ఫ్రై అయితే చేసుకుని తిందాం అనుకున్నాము. చేసే విధానం మొత్తం అయితే వీడియో తీసి పెడతాను. సో వీడియో చూసేదానికి రెడీగా ఉండండి.
అయ్యా మమ్మల్ని కాదయ్యా తీసేదే, అవి తీరా కత్త అనేసి.
ఆయన సంగతి తెలియదు మీకు రై.
అబ్బా సరే మనం బాగుంది, మీరు చేస్తారా? ఫోన్ లోపల పెట్టేద్దాం.
ఫ్రైలోకి చెక్క మొగ్గ ఆకైతే వేసుకుందాము ఫస్ట్గా. పచ్చిమిరకాయలు అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే వేసుకుందాము. కలబెట్టి వెంకి. కరివేపాకు అయితే వేసుకుందాము. ఇప్పుడు పసుపు అయితే వేసుకుందాము. ఇందాక పసుపు వేసుకున్నాం కదా, అది బాగా అయితే దాంట్లో ఉడికింది ఎర్రగడ్డలో. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాము. ఎర్రగడ్డలు లేవా? టమోటాలు అయితే వేసుకుందాము. నీట్గా చికెన్ అయితే కడిగేసుకున్నాము, దాన్ని అయితే ఇప్పుడు వేసుకుందాము.
కావాల్సిన మసాలాలు ఉప్పు, కసూరి మెత్తి, గరం మసాలా, చికెన్ మసాలా, కారం, ధనియాల పొడి అయితే వేసుకున్నాము. చికెన్ అయితే డీప్గా ఉడుకుతుంది. ఇప్పుడైతే మనం కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాం. బగారా రైస్ కోసం దబర పెట్టుకుని ఆయిల్ అయితే పోయేసుకున్నాము. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే బాగా వేగే నూనెలో ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ లాగా వేగున్నాయి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. రేపు టమాటాలు అయితే వేసుకుందాము.
నా దగ్గర లాస్ట్ వచ్చింది.
టమాటాలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాము.
మసాలా పెట్టు,
సాల్ట్ అయితే వేసుకుందాము.
ఏయ్
నీళ్ళు అయితే బాగా తెల్లుతున్నాయి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుందాము.
సరా సరా ఎందుకంటది?
వేడుకలు అయితే
సరా సరా ఉందా?
అబ్బో నెల్లూరు ఫన్నీ బాయ్స్ భలే పంచులేస్తున్నారా.
నీకంటే పంచులు ఏమైనా స్వామి.
ప్యాంట్ వేసుకొచ్చి పంచులేస్తున్నావు నువ్వు.
కడ్డాయి వేసుకొచ్చాను నేను, ప్యాంట్ కాదు.
ఇప్పుడు కడ్డారు ఎంత చేసి చూపిస్తావు అందరికీ. దమ్ అయితే పెట్టేస్తున్నాము. ఇప్పుడైతే మనకి రైస్ ఎట్ట వస్తుందో చూద్దాము. రైస్ అయితే పొడి పొడిగా అయితే భలే వచ్చింది. బగారా రైస్ చికెన్ కర్రీ అయితే నా ఆకలి అయితే వచ్చేసింది. రైస్ అయితే పొడి పొడిగా సూపర్ ఉంది. రైస్లోకి కొంచెం గ్రేవీ కలుపుకొని ఒక ముక్క తీసుకుని అయితే తింటున్నాను.
నా భూతో నా భవిష్యత్తు అని చెప్పు.
ఫ్రై స్పైసీగా అయితే భలే ఉంది.
థమ్స్అప్ కూడా తీసుకున్నాను. ముక్క అయితే చాలా అయితే ఉడికిపోయింది. కారం కారంగా సూపర్గా అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకోండి బ్యాచిలర్స్.
అందరు పెట్టి, అందరు ఓళ్ళు కూడా ప్లే గ్లాసు అన్నీ. అన్నీ పెట్టుకుంటే బాగుంటుంది అందరు తిన్నాం. ఆకులు కూడా అందరికి పెట్టి.
చూడు, తిని ఒక్కొక్కరు ఈడు చూడు, పొట్టైందిరా ఈడికా. ఒరే నీ, రే అయిన సామాన్ తినరా.
ఇప్పుడే కదా తినింది, కాసేపు.
ఒరే నువ్వే సమాధానం రే లేయ్. లేయిరా తమ్ముడు.
మా తాత కదా.
తమ్ముడు హరీష్, లేయిరా.
వీడియో తీయబాకు నువ్వు.
అటు కాదురే, సామాన్ కారులో పెట్టండి రా, పద వెళ్దామా?
మీ సామాన్ పెట్టను.
క్రికెట్కి వెళ్దాం కానీ పొట్ట అంతలో వేసుకుంటావా?
ఇప్పుడే కదా తినింది.
వెళ్ళిపోదాం కానీ, త్వరగా వెళ్ళిపోతాం కదా, ఇంటికి వెళ్ళిపోతాం కానీ.
దూరం పెట్టి పొట్టం.
ఫాక్సీ లే ఫాక్సీ, ఇప్పుడు లేస్తారు లేరా?
నువ్వు ఒక 5 నిమిషాలు ఆగునా, భలే ఉంది కదా నిన్న, ఇప్పుడే తినింది.
సరే, మీ ఇష్టం, మీ ఇష్టం, సర్లేండి.